Hi friends, welcome to VN agriculture. ఈ వీడియోలో మనం ఆకుకూరల సాగుకు సంబంధించి విత్తనాలు మరియు వాటి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా రబీ సీజన్లో వాటర్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఈ ఆకుకూరల సాగు అనేది చాలా ఉత్తమంగా ఉంటుంది. మొదటగా ఈ వీడియోలో కనిపిస్తున్నవి తోటకూర విత్తనాలు. సాధారణంగా ఎక్కువగా పండించే ఆకుకూరల్లో ఇది కూడా ఒకటి. మార్కెట్లో వీటి ధర కేజీ 200 రూపాయలుగా ఉంటుంది. ఇది మనం ఒకసారి కనుక చల్లుకున్నట్లయితే 5-6 కోతల వరకు రావడం జరుగుతుంది. ఇక రెండవది కొత్తిమీర. ఇది ఎవర్ గ్రీన్ అండి, ప్రతి సీజన్లో డిమాండ్ ఉంటుంది దీనికి. ఇవి మార్కెట్లో మనకు 150 రూపాయలకు కేజీ ఉంటుంది. వీటిలో హైబ్రిడ్ ఉంటాయి మరియు నార్మల్ కూడా ఉంటాయి. అంటే ఒకసారి పీకి అమ్ముకోవాల్సినవి ఉంటాయి, లేదా ఎక్కువ రోజుల పాటు కటింగ్కు వచ్చేవి కూడా ఉంటాయి. ఇక మూడవది గోంగూర. ఇది కూడా చాలా వరకు ఎక్కువ మంది రైతులు సాగు చేస్తున్న ఆకుకూరల్లో ఇది ఒకటండి. ఎందుకంటే ఇది ముఖ్యంగా మనకు వేసవి కాలంలో ఎక్కువగా ఇది అమ్ముడవుతుంది. వీటి ధర మార్కెట్లో కేజీ 120 రూపాయలుగా ఉంటుంది. ఇక మరో ఆకుకూర విత్తనం మెంతులు. ఇవి ముఖ్యంగా ఇది శీతాకాలంలో అంటే చలికాలంలో మాత్రమే ఇది ఎక్కువగా ఉంటుంది. వేసవి కాలంలో ఎండ తీవ్రతకు ఇది అంత బాగా రాదండి. ముఖ్యంగా దీనిని చలికాలంలో మాత్రమే బాగా రావడం జరుగుతుంది. వేసవికాలంలో మాత్రం ఇది వేసుకోకపోవడమే ఉత్తమం. ఎందుకంటే ఎండవేడికి ఇది అంత పెరగదు. ఇక ఐదవది గంగవేలి. ఇది కూడా ఎక్కువ మంది ఉపయోగించే ఆకుకూరల్లో ఇది ఒకటి. ఇది ముఖ్యంగా మనిషి ఆరోగ్యానికి చలవ చేస్తుంది. ఇది కూడా మనకు శీతాకాలంలోనే వస్తుంది. ఇది కూడా వేసవికాలంలో అంతగా గ్రోత్ అనేది ఉండదు. ఇక మరో ఆకుకూర విత్తనం పాలకూర. ఇది కూడా ఎవర్గ్రీన్ అండి. ఇది అన్ని కాలాల్లో దీనికి మంచి డిమాండ్ ఉంటుంది. ముఖ్యంగా వేసవి కాలంలో పెళ్ళిళ్ళ సీజన్లో దీనికి మంచి డిమాండ్ ఉంటుంది. మంచి హైబ్రిడ్ సీడ్స్ ఉంటాయి, నార్మల్ సీడ్స్ ఉంటాయి. మనకు ఈ పాలకూరకు సంబంధించి అడ్వాంటా వారి గోల్డెన్ అనేది మంచి వెరైటీ అండి. చాలామంది ఎక్కువగా ఉపయోగిస్తారు మరియు మంచి నమ్మకమైనవి. ఇక మరొక ఆకుకూర విత్తనం గురించి చూస్తే చుక్కకూర. మంచి పోషక విలువలు కలిగిన ఆకుకూరలో ఇది ముఖ్యమైనది. వీటి యొక్క సీడ్స్ అనేది మనకు దాని యొక్క చుక్కకూర యొక్క పువ్వుల్లోనే ఆ సీడ్స్ అనేవి ఉంటాయి. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి ఇవి. వీటి ధర కేజీ మనకు 450 నుంచి 500 రూపాయల వరకు కేజీ ఉంటుంది. ఇక మరొక ఆకుకూర కొయ్యకూర. మొత్తం ఆకుకూరల్లో ఎక్కువ ధర కలిగిన విత్తనాలు ఈ కొయ్యకూరకు సంబంధించి ఉంటాయి. వీటి యొక్క ధర కేజీ 1200 నుంచి ప్రారంభమవుతుంది. వీటి యొక్క సీడ్స్ అనేవి చాలా చిన్నగా ఉంటాయి మరియు వీటిలో రెండు మూడు రకాలుగా ఆకుకూర అనేది ఉంటుంది. గ్రీన్ కలర్లో ఉంటుంది మరియు రెడ్డిష్ కలర్లో కూడా మనకి ఇవి అందుబాటులో ఉంటాయి. ఇది కూడా ఎక్కువ రోజుల పాటు కటింగ్ చేసుకోవచ్చు. మరొక ఆకుకూర బచ్చలి కూర. ఇది చాలా ఎక్కువ మంది వేయరు, కానీ కొంతమంది మాత్రమే వేసవి కాలంలో పండించడం జరుగుతుంది. ఇది తీగ మాదిరిగా ఉంటుంది. దీని యొక్క ధర కేజీ 450 నుంచి 500 రూపాయలుగా ఉంటుంది. కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.